చూడండి సార్, సముద్రం సేల్ లో అబ్బా చూసారా సార్, ఎంత బాగున్నాయి, ధమాకా పైన ధమాకా ఉన్నాయి ఈసారికి అయితే. ఇక్కడ చూడండి చూడండి, ఏం కలర్స్, ఏం డిజైన్స్, ఏం కాన్సెప్ట్ మార్కెట్ లో కనపడదు. గ్యారంటీ చెప్తా, నేను ఓన్ గా తయారు చేసిన, నేను ఓన్ గా మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన, నేను ఓన్ గా సెట్ చేసిన డిజైన్స్ చాలా మంచి కస్టమైజ్ చేసిన. ఛాలెంజింగ్ ప్రైస్, ఛాలెంజింగ్ రేట్. ఒక్కసారి ఈ ప్రైస్ లో తెచ్చి చూపించండి, నేను ఒక పార్సల్ ఫ్రీ ఇస్తా. గ్యారంటీ ప్రైసింగ్ ఉంది. ధమాకా చూడండి సార్, ఎక్దమ్ జబర్దస్త్ వెరైటీ. ఇవి స్పెషల్ పట్టులో స్పెషల్ వెరైటీ తీసుకొచ్చిన. పెట్టడానికి కూడా మీకు బల్క్ లో sarees కావాలంటే నా దగ్గర విజిట్ చేయండి. ప్రైస్ ఓన్లీ ₹289 మాత్రమే సార్. ఇది పైన కింద రెండు సైడ్ కూడా కలంకారీ చిన్న బార్డర్. మీరు కూడా తీసుకున్నాం అంటే టక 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 సేల్ అవుతుంది. ఎంత బాగున్నాయి కలర్స్ అంటే బాగున్నాయి డిజైన్స్. ఈ సముద్రం సేల్ లో తుఫాన్ లాగా ప్రైసింగ్ ఓన్లీ ₹499 సార్. మన సబ్స్క్రైబర్స్ కోసం ఇలాంటి హెవీ కాన్సెప్ట్, హెవీ వెరైటీ ₹499 కి ఇస్తా సార్. చెప్పినా మీరు నా దగ్గర నుంచి ఒక్కసారి బుక్ చేసినా అంటే నేను రాసి ఇస్తా, నువ్వు మళ్ళీ ఆర్డర్ ప్లేస్ చేయాలన్నా ఎంత గ్యారంటీ చెప్తా. ఎందుకంటే నేను ఇచ్చే ప్రైజింగ్, నేను ఇచ్చే క్వాలిటీ ఎవరు ఇయ్యరు. మంచి డిజైన్, హెవీ ఫ్యాబ్రిక్ ఇవి. క్వాలిటీ కోసం టెన్షన్ చేయలేదు. మంచి క్వాలిటీ తక్కువ ప్రైస్ లో కావాలంటే మైండ్ లో ఒక్కటే పేరు ఫిక్స్ చేయండి, SM textiles. Heavy concept ₹299 లో ఒక్కసారి తెచ్చి చూపించండి, నేను ఒక పార్సల్ ఫ్రీ ఇస్తా. కాన్సెప్ట్ చూడండి సార్, 2026 the concept ఉన్నాయి. నేను 2025 లో తీసుకొచ్చిన. ఇక్కడ చూడబ్బా, కంగు చూడండి సార్, ఎంత బాగున్నాయి నిజంగా. సైడ్ కూడా నీకు పైథానీ బార్డర్ ఉన్నాయి, మొత్తం మధ్యలో జరీ బూటా ఉన్నాయి. Hello everyone, once again welcome back to SM Textiles. ఇప్పుడైతే మన అక్క చెల్లెల కోసం చాలా డేస్ తర్వాత వచ్చింది. నేను దివాళీ కూడా అయిపోయింది, దసరా కూడా అయిపోయింది, నా దగ్గర టైం ఉండదు. నేను ఆఫ్లైన్ లో చాలా బిజీ ఉన్నాయి కాబట్టి వీడియో అయితే షూట్ చేయలేదు. ఎక్కడ నుంచి మాత్రం మొత్తం ప్రతి వీక్ ఒకటే అయినా రెండు అయినా వీడియో కంపల్సరీ ఎక్కడి నుంచి కంటిన్యూ చేస్తా. ఈసారి మన అక్క చెల్లెల కోసం చాలా డేస్ తర్వాత వచ్చింది కాబట్టి ధమాకాదార్ వీడియో అయితే తీసుకువచ్చిన. ఇంకా ఒకటే మాట చెప్తా, పట్టులో అందరు అక్క చెల్లెది దయా ఉన్నాయి కాబట్టి నేను పట్టులో నాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేసిన. ధమాకాదార్ ప్రైసింగ్ ఉన్న టోటల్లీ మీకు ఒక శాడీ మీద అంటే ఒక శాడీ లాభం ఇస్తా, ఒక శాడీ లాభం వస్తుంది. అలాంటి ప్రైసింగ్ పట్టు ఐటమ్స్ లో నేను తీసుకువచ్చిన. చాలా డేస్ తర్వాత వచ్చింది కాబట్టి ధమాకాదార్ సేల్ అయితే తీసుకొచ్చిన. ఎస్పెషల్లీ ఇక్కడ చూడండి మీరు, స్పెషల్ సేల్ మన సబ్స్క్రైబర్స్ కోసం పట్టు సముద్రం, SM textile పట్టు సముద్రం, ఎస్పెషల్లీ మ్యారేజ్ సీజన్ స్పెషల్ ఉన్నాయి. ఈ సముద్రం సేల్ లో నేను తుఫాన్ సేల్ తీసుకువచ్చిన. ప్రైజింగ్ అయితే తుఫాన్ లాగా ప్రైజింగ్ ఉన్నాయి. చాలా బెస్ట్ వీడియో ఉన్నాయి, చాలా మంచి వీడియో ఉన్నాయి. ఇప్పుడు వరకు నా ఛానల్ పైన ఇంత మంచి వీడియో రాలేదు. సో మొత్తం వీడియో స్క్రీన్ కి టచ్ చేయొద్దు, మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. పాత కస్టమర్స్ అడ్రస్ కూడా అందరికీ తెలుసు, మదీనా మార్కెట్, హైదరాబాద్ లో మదీనా మార్కెట్ ఉన్నాయి. ఆ మార్కెట్ లో గాడ్ గిఫ్ట్ బిల్డింగ్ లో ఫస్ట్ ఫ్లోర్ లో నాది షాప్ ఉన్నాయి. నా దగ్గర ఆన్లైన్ పర్చేసింగ్ బి అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏమైనా కావాలి అంటే స్క్రీన్ పైన నంబర్స్ మెన్షన్ ఉన్నాయి, స్క్రీన్ షాట్ పెట్టండి, బుక్ చేయండి. సింగిల్ శారీ కోసం ప్లీజ్ కాల్ చేయవద్దు.
హోల్సేల్ టు హోల్సేల్ బల్క్ లో తీసుకోవాలన్నా మినిమం ఒక 5000 ఖచ్చితంగా బుక్ చేయాలన్నా, సెట్ టు సెట్ తీసుకోవాలన్నా. సింగిల్ శారీ అస్సలకి ఉండదు. ఇంకా ఒకటే, వీడియోలో ఏం ప్రైసింగ్ ఉన్నాయి అదే ప్రైసింగ్ ఉన్నాయి. ఎక్కువ జిఎస్టీ కూడా ఏమి ఉండదు, డైరెక్ట్ ప్రైసింగ్ ఉన్నాయి. చాలా అద్భుతమైన వీడియో అయితే తీసుకువచ్చిన. చాలా మంది నా దగ్గర నుంచి 5000 పెట్టిన బిజినెస్ అయితే స్టార్ట్ చేసిన, ఇప్పుడు లక్షలలో అయిపోయింది. నా దగ్గర కూడా ఒక్కసారి మళ్ళీ మన అక్క చెల్లెలకి మాట చెప్తా, కంపల్సరీ ఒక 10 to 15,000, 5000 నుంచి బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి. అలాంటి వెరైటీస్, అలాంటి ఐటమ్స్ చాలా తీసుకొచ్చిన. మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఐటమ్ చూపిస్తా, ధమాకాదార్ స్పెషల్ ధమాకా సెల్ లో ధమాకా వెరైటీ తీసుకొచ్చిన. ఇక్కడ చూడండి, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ పట్టు సముద్రం చెప్పిన ఆ సముద్రంలో ఇక్కడ చూడండి, అబ్బా ఏం వెరైటీ ఉన్నాయి సార్. చాలా అద్భుతమైన కలెక్షన్ అయితే తీసుకొచ్చిన, చాలా హెవీ రకాలు ఉన్నాయి. శారీ చూడండి మీరు ఎంత బాగున్నాయి. దీని ప్రైస్ చెప్పిన అంటే మీరు కూడా షాక్ అయిపోవాలి, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్. ఇక్కడ చూడండి మీరు ఎంత మంచి క్వాలిటీ, ఎంత హెవీ ఐటమ్. మన సబ్స్క్రైబర్స్ కోసం నేను ధమాకాదార్ ప్రైసింగ్ తో సహా తీసుకొచ్చిన. ఒక 2-3 sarees ఓపెన్ చేసి చూపిస్తా. అబ్బా చూసారా ఎంత బాగున్నాయి కాంబినేషన్, అస్సలు సూపర్ లో సూపర్. ఇక్కడ చూడు మీరు, ప్లేన్ బ్లౌజ్ వస్తుంది, తర్వాత ఇట్లాంటి కొంగులో ఇట్లాంటి డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ సైడ్ చూడండి సార్, బార్డర్ చూడండి ఎంత హైలైట్. కనీసం మీరు ఎక్కడైనా చూడు ఇలాంటి వెరైటీస్ దగ్గర దగ్గర 1000 రూపాయల పైన ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు, సెల్ఫ్ షైనింగ్ హెవీ బట్ట క్వాలిటీ కూడా ఉన్నాయి, చాలా మస్తు ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ఇంకా ఒకటి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా, సూపర్ లో సూపర్ హిట్ వెరైటీ. ఇక్కడ చూడు మీరు క్వాలిటీ ప్రొడక్ట్ చూడండి సార్ ఎంత బాగున్నాయి. ఖచ్చితంగా నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి నోటిఫికేషన్ కోసం. ఇగో సార్ ఎంత ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ చూడు మీరు, ప్లేన్ బ్లౌజ్ వస్తుంది, తర్వాత ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూసారా సార్ ఎంత హైలైట్ ఐటమ్ ఉన్నాయి. ఒరిజినల్ మంగళగిరి సాఫ్ట్ సిల్క్, నేను ఓన్ గా తయారు చేసిన ఐటమ్ ఉన్నాయి కాబట్టి చాలా డిజైన్స్ దొరుకుతుంది. ఇక్కడ చూడు మీరు ఎంత బాగున్నాయి డిజైన్స్. ఈ సముద్రం సెల్ తుఫాన్ లాగా ప్రైసింగ్ ఓన్లీ 499 రూపీస్ సార్. మన సబ్స్క్రైబర్స్ కోసం ఇలాంటి heavy concept, heavy variety 499 rupees కి ఇస్తా సార్. ఈసారి ఒక ప్రైస్, ఒక్క శారీ ఈ ప్రైస్ లో తీసుకోవచ్చు. నేను ఒక పార్సల్ ఫ్రీ ఇస్తా. నాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి కాబట్టి ఛాలెంజింగ్ ప్రైసెస్ అయితే దొరికిపోతుంది. మినిమం 8 పీసెస్ తీసుకోవాలి. నీకు క్వాంటిటీ 100 పీసెస్, 200 పీసెస్ కూడా కావాలంటే నా దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి. సో కంపల్సరీ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ కూడా పెట్టండి. ఓన్లీ 499 రూపీస్ మాత్రమే. ఒకటే నెక్స్ట్ వెరైటీ స్పెషల్ ఆఫర్స్ లో కొంచెం డిఫరెంట్ వెరైటీ అయితే తీసుకువచ్చిన. ఫస్ట్ అయితే సాడీ లుక్ చూడండి ఎంత బాగున్నాయి, సూపర్ లో సూపర్. మధ్యలో మొత్తం జరీ లైన్స్ ఉన్నాయి, చాలా మెథడ్ క్వాలిటీ, చాలా బాగున్నాయి ఐటమ్ అంటే ఎక్సలెంట్ వెరైటీ ఉన్నాయి. సాడీ లుక్ చూపిస్తా ఇక్కడ చూడు మీరు. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి కొంగు ఉన్నాయి, పైన కింద రెండు సైడ్ చిన్న బార్డర్.
కడ్డీ స్టైల్ చిన్న బార్డర్ ఉన్నాయి, మధ్యలో మొత్తం జరీ వీవింగ్ ఉన్నవి. వాషబుల్ వారంటీ, స్మూత్ బట్టా ఫ్యాబ్రిక్ తో సహా మన అక్క చెల్లెల కోసం చాలా డేస్ తర్వాత వచ్చిన కాబట్టి ఛాలెంజింగ్ ప్రైస్ తో సహా వెరైటీస్ అయితే తీసుకువచ్చిన. కంపల్సరీ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూడండి, కలర్స్ కూడా ఎంత బాగున్నాయి. సూపర్ లో సూపర్ కలర్ షేడ్ ఉన్నాయి. Selected item, selected variety, special pricing తో సహా తీసుకొచ్చిన. పెట్టడానికి కూడా మీకు బల్క్ లో sarees కావాలంటే నా దగ్గర విజిట్ చేయండి. ప్రైస్ ఓన్లీ ₹289 మాత్రమే సార్. ఇంత హెవీ కాన్సెప్ట్ ₹289 తో సహా తీసుకొచ్చిన, వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయాలి. ఇంకా ఒకటి నెక్స్ట్ ధమాకా, ఇవే కూడా ఇప్పుడు బాగా హిట్ అయింది. చాలా మంచి ఐటమ్. మీరు తక్కువ నుంచి తక్కువ హోల్సేల్ లో ఈ వెరైటీ తీసుకున్నా అంటే నిజంగా 650 పైన నడుస్తుంది. మోడల్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. సెలెక్టెడ్ వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర. మీరు ఒక్కసారి నా దగ్గర ఐటమ్ తీసుకున్నా అంటే నేను రాసి ఇస్తాను, మళ్ళీ కంపల్సరీ ఆర్డర్ చేయాలన్నా. ఇట్లాంటి రిచ్ కొంగు, rich blouse, rich looking sari, మధ్యలో మొత్తం జరీ లైన్స్, డిజిటల్ ప్రింటింగ్ ఉన్నాయి ఆల్ ఓవర్. తర్వాత నీకు బార్డర్ లో కూడా ఎంత బాగున్నాయి కలంకారీ డిజైన్ చూడండి సార్. అలాగే మీకు కాంట్రాస్ట్ జాకెట్ కూడా వస్తుంది. దీంట్లో ఒకసారి కలర్ చార్ట్ చూడండి. నేనేం చెప్పినా 650 ఖచ్చితంగా ఉన్నాయి హోల్సేల్ లో కూడా తీసుకున్నా అంటే, ఎందుకంటే హెవీ ఫ్యాబ్రిక్, హెవీ ఐటమ్స్. దీంట్లో కలర్ చార్ట్ చూడండి. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలన్నా మినిమం 5000 బిల్ చేయాలన్నా. సింగిల్ కోసం ప్లీజ్ కాల్ చేయవద్దు. హోల్సేల్ షాప్ ఉన్నాయి, హోల్సేల్ లో కూడా offer pricing only ₹499 మాత్రమే sir. Offer to offer price, special Samudram sale లో తుఫాన్ ప్రైసింగ్ ₹499 లో విత్ మంచి పౌచ్ ప్యాకింగ్ తో సహా వస్తుంది. ఇంకా ఒకటి, ఇప్పుడు నా షాప్ లో hot cake variety, hot cake variety ఇక్కడ చూడండి మీరు ఎంత బాగున్నాయి. ఇది కింద నీకు ఒరిజినల్ మిర్రర్స్ ఉన్నాయి, గమ్ మగ్గం వర్క్ ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు, చాలా మంచి హెవీ కాన్సెప్ట్. మధ్యలో కూడా మొత్తం నీకు గమ్ లో స్టిచ్ చేసిన ఇది స్టోన్స్ చాలా బాగున్నాయి. సూపర్ లో సూపర్ చనా బటానా ఐటమ్ ఇవి చాలా మస్తు ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి, వెంటనే బుక్ చేయండి. ఇక్కడ చూడండి, రిచ్ గా కొంగు, ఆల్ ఓవర్ మొత్తం స్టోన్స్ ఉన్నాయి. పైన కింద రెండు సైడ్ కూడా నీకు మిర్రర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడు, చాలా మంచి పైపింగ్ స్టైల్లో ఇట్లాంటి all over digital printing, washable guarantee items దొరుకుతుంది నా దగ్గర. ఏదైనా తీసుకో మీరు. ఇట్లాంటి బ్లౌజ్ కి కూడా హ్యాండ్స్ కి ఇట్లాంటి స్టోన్ వర్క్ వస్తుంది. ఇందులో రెండు ఆప్షన్, లైట్ కలర్స్ కూడా కావాలంటే తీసుకోవచ్చు, డార్క్ కూడా కావాలంటే తీసుకోవచ్చు. కానీ సెలెక్టెడ్ కలర్స్ ఇట్లాంటి 8 పీసెస్ the set ఉన్నాయి. మీషోలో ₹499 నడుస్తుంది మోడల్. ఈసారి సముద్రం సేల్ లో తుఫాన్ ప్రైసింగ్ ఓన్లీ ₹339 మాత్రమే సార్. ఓన్లీ ₹339. ఇక్కడ చూడు ఎంత బాగున్నాయి, లైట్ కలర్స్ కూడా చాలా మంచి ఉన్నాయి. మీకు ఏం కావాలి టిక్ చేసి పంపించండి, లేకుంటే షాప్ కి అయితే విజిట్ చేయండి. ఓన్లీ ₹339 లో ఎంత హెవీ క్వాలిటీ, ఎంత హెవీ ఐటమ్ తీసుకొచ్చిన. ఇంకా ఒకటి, ఇవి కూడా ఈ ఐటమ్ కి ఆల్రెడీ ప్రీ బుకింగ్స్ ఉన్నాయి. తొందరగా ఈ ఐటమ్ కావాలి అంటే స్క్రీన్ షాట్ పెట్టాలి, బుక్ చేయాలి. ఎందుకంటే నేను ఇచ్చే ప్రైస్ ఓన్లీ ₹299 మాత్రమే sir. Offer to offer price, heavy fancy work item, సన్న చీరల ప్రైసింగ్ తో సహా తీసుకొచ్చిన ఓన్లీ ₹299. మన సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్ వీడియో ఉన్నాయి, స్పెషల్ ప్రైసింగ్ కూడా తీసుకొచ్చిన. చాలా డేస్ తర్వాత వచ్చిన కాబట్టి ఇలాంటి హెవీ కాన్సెప్ట్ 299 రూపీస్ లో ఒక్కసారి తెచ్చి చూపించండి, నేను ఒక పార్సల్ ఫ్రీ ఇస్తా. గ్యారంటీ ప్రైసింగ్ ఉన్నాయి, 299 రూపీస్ మాత్రమే సార్. నెక్స్ట్ వెరైటీ చూడండి, కొత్త కాన్సెప్ట్, కొత్త వెరైటీ, కొత్త డిజైనింగ్ ఉన్నాయి, చాలా మస్తు ఉన్నాయి, హెవీ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఖాళీ ప్రైసింగ్ the మాట చేసిన అంటే ఛాలెంజింగ్ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన. కొంగు చూడండి ఎంత బాగున్నాయి, రిచ్ లుకింగ్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడండి ఎంత సూపర్ డిజైన్ ఉన్నాయి. కింద హెవీ పట్టు స్టైల్ బార్డర్ ఉన్నాయి. ఇలాంటి కాన్సెప్ట్ తక్కువ నుంచి తక్కువ నిజంగా 450 to 500 rupees correct wholesale price ఉన్నాయి. కానీ ఈసారి మన సబ్స్క్రైబర్స్ కోసం ధమాకా ప్రైజింగ్ తో సహా తీసుకొచ్చిన. అలాగే జాకెట్ కూడా చూడండి ఎంత బాగున్నాయి, ఫుల్ వర్క్ జాకెట్ ఉన్నాయి. ఆల్ ఓవర్ షర్ట్ ఇట్లాంటి ఫ్యాన్సీ డిజైన్, హెవీ ఫ్యాబ్రిక్. ఇవి క్వాలిటీ కోసం టెన్షన్ చేయలేదు, మంచి క్వాలిటీ తక్కువ ప్రైస్ లో కావాలంటే మైండ్ లో ఒక్కటే పేరు ఫిక్స్ చేయండి, SM textiles Hyderabad. ఇట్లాంటి 6 to 8 pieces ఇస్తాడు ఉన్నాయి. టాప్ లో top colour chart, heavy jacquard border తో సహా నేను ఇస్తున్నా ఈసారి offer price only 359 rupees sir. Offer to offer price ఉన్నాయి, 359 రూపీస్ డైరెక్ట్ ప్రైస్ ఉన్నాయి. మీరు అక్క చెల్లెలు, మన అక్క చెల్లెలు ఒక 500 కూడా అమ్మినా అంటే టక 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 సేల్ అవుతుంది. ఇంకా ఒకటి నెక్స్ట్ కాన్సెప్ట్ చూడండి, ఇవే కూడా ఎంత బాగున్నాయి చూసారా సార్. క్రియేషన్ చూడండి, అక్క చెల్లెల కోసం చాలా మంచి, చాలా ఫ్యాన్సీ రకాలు, చాలా ఫ్యాన్సీ డిజైన్స్. ఇక్కడ చూడ అబ్బా, రిచ్ కలంకారీ కొంగు ఉన్నాయి, మధ్యలో మొత్తం జరీ వివింగ్ ఉన్నాయి, కింద నీకు డబల్ బార్డర్ ఉన్నాయి. డిజైన్ చూడండి ఎంత బాగున్నాయి. ప్రైసింగ్ కూడా చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. ఇట్లాంటి జాకెట్ కూడా వస్తది. దీంట్లో కూడా కలర్ షేడ్ చూడండి. నా దగ్గర కలర్స్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి సెలెక్టెడ్ కలర్స్ అయితే నేను తయారు చేస్తా. ఇక్కడ చూడు మీరు, 8 పీసెస్ the set ఉన్నాయి. నేనేం చెప్పినా మీరు నా దగ్గర నుంచి ఒక్కసారి బుక్ చేసినా అంటే నేను రాసి ఇస్తా, నువ్వు మళ్ళీ ఆర్డర్ ప్లేస్ చేయాలన్నా ఎంత గ్యారంటీ చెప్తా. ఎందుకంటే నేను ఇచ్చే ప్రైజింగ్, నేను ఇచ్చే క్వాలిటీ ఎవ్వరు ఇయ్యరు. ఇక్కడ చూడు మీరు, ఇట్లాంటి 8 పీసెస్. ఇందులో ఇంకొకటి డిజైన్ కూడా ఎంత బాగున్నాయి చూసారా సార్. పెస్టల్ లో కొంచెం డిఫరెంట్ డిజైన్ ఉన్నాయి, ఇవి కూడా సూపర్ లో సూపర్ డిజైనింగ్ ఉన్నాయి. ఇందులో కూడా ఒక 8 పీసెస్ డిసైడ్ ఉన్నాయి. ప్రైజింగ్ the మాట చేసినా అంటే ధమాకా pricing, heavy concept, heavy variety, offer sale లో ఆఫర్ ప్రైజింగ్, తుఫాన్ ప్రైజింగ్, ఓన్లీ 299 రూపీస్ మాత్రమే సార్. 299 రూపీస్ కి ఎవరైనా ఇస్తా సార్. ఇంత మంచి, ఇంత ఫ్యాన్సీ క్వాలిటీ ప్రొడక్ట్ నేను ఇస్తున్నా మన సబ్స్క్రైబర్స్ కోసం 299 రూపీస్ మాత్రమే. ఇంకొకటి ఇప్పుడు ఆన్లైన్ లో హల్చల్ చేసిన ఐటమ్, అబ్బా చూసారా ఇలా వస్తుంది, ఇలా పోతుంది. పైన కింద రెండు సైడ్ కూడా కలంకారీ చిన్న బోర్డర్, చాలా మస్త్ ఉన్నాయి. షిబోరి టైప్ ప్యాటర్న్ చూసారా, updated variety totally. SM textiles అంటే టోటల్లీ ఇప్పుడు ఏం నడుస్తుంది ఆ వెరైటీ పైన ఆఫర్ ఇస్తా. ఇట్లాంటి రిచ్ కొంగు, కలంకారీ స్టైల్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ ఫ్యాబ్రిక్ చూడండి, చాలా బాగున్నాయి. స్మూత్ ఫ్యాబ్రిక్, పైన కింద రెండు సైడ్ కూడా వివింగ్ జెరీ స్టైల్లో కలంకారీ బార్డర్ ఉన్నాయి. చిన్న ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో ఒక ఆరు పీసెస్ ఉన్నాయి. చాలా బాగున్నాయి. సూపర్ లో సూపర్ కలర్ చార్ట్, సూపర్ లో సూపర్ ఐటమ్. మీరు కూడా తీసుకున్నాం అంటే టక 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 సేల్ అవుతుంది. ఎంత బాగున్నాయి కలర్స్ అంటే. ఒక సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ప్రైజింగ్ the మాట చేసిన అంటే హోల్సేల్ లో కూడా offer price only ₹399 మాత్రమే sir. Offer to offer pricing ఉన్నాయి. ₹399 లో ఎంత హెవీ కాన్సెప్ట్, ఎంత హెవీ వెరైటీ ఎవరు ఇయ్యరు. ఇంకా ఒకటి అబ్బా గరం గరం ఐటమ్ ఇప్పుడు జస్ట్ చూసారా ఎంత బాగున్నాయి. ఏం ఐటమ్, ఏం వెరైటీ, ఏం కాన్సెప్ట్. ఇక్కడ చూడు మీరు, అక్క చెల్లెలు అందరు దయా ఉన్నాయి కాబట్టి నేను ఎంత క్రియేషన్ అయితే తయారు చేసినా. ఇంకా చూడండి ఎలా వస్తుంది, ఎలా పోతుంది. మీరు కూడా కావాలంటే కొంచెం తొందరగా స్క్రీన్ షాట్ పెట్టాలి, బుక్ చేయాలి. ఈ వెరైటీ చూడండి సార్. అబ్బా, రిచ్ కొంగు, ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడండి. ఈ బార్డర్ చూడండి. మెయిన్ అయితే పైన కింద రెండు సైడ్ కూడా నీకు పైథానీ బార్డర్ ఉన్నాయి. మొత్తం మధ్యలో జరీ బూటా ఉన్నాయి. ఇవి డిజైన్ ఏమంటే స్పెషల్ యాంటిక్ డిజైన్ ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ, అలాగే వివింగ్ స్టైల్లో జాకెట్ కూడా ఉన్నాయి. ఈ ఫ్యాబ్రిక్ కూడా నార్మల్ కాదు, ఖాదీ సిల్క్ ఫ్యాబ్రిక్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి మీరు, premium quality exclusive variety khadi silk fabric. దీంట్లో కలర్స్ పా కలర్స్ చూసిన తర్వాత ఒక్క సెట్ కాదు, ఒక్కొక్క పార్సల్ తీసుకోపోవాలి. అలాంటి కలర్ చార్ట్ ఉన్నాయి. ఇట్లాంటి సిక్స్ పీసెస్ డిసైడ్ ఉన్నాయి. ప్రైసింగ్ the మాట చేసినా అంటే ఓన్లీ ధమాకా ప్రైసింగ్ 599, ₹599 లో స్పెషల్ హెవీ ఫ్యాబ్రిక్ తో సహా తీసుకొచ్చిన. ఇంకా ఒకటి నెక్స్ట్ ధమాకా. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉన్నాయి, ఎస్పెషల్లీ తయారు చేసిన. నాది పట్టు షాప్ లో ఇప్పుడు వరకు 2000 అమ్మిన వెరైటీ ఇవి. ఒరిజినల్ ఐటమ్ ఇవి, నార్మల్ ఐటమ్, డూప్లికేట్ ఐటమ్ కాదు, ఒరిజినల్ ఐటమ్. ఈ ఐటమ్ మీరు రియల్ గా చూపిస్తే లుక్ వస్తుంది. ఇక్కడ చూడు మీరు, చాలా షైనింగ్ ఉన్నాయి ఈ ఐటమ్ లో. ఇక్కడ చూడు, అబ్బా ఎంత షైనింగ్ ఉన్నాయి చూసారా. పెళ్లి సీజన్ స్పెషల్ వెరైటీ, ధమాకాదార్ ప్రైసింగ్ ఓన్లీ ₹899 మాత్రమే సార్. 2000 పైన నడుస్తుంది మోడల్, నేను ఇస్తున్న ప్రైస్ ఓన్లీ ₹899. రిచ్ కొంగు, రిచ్ బ్లౌజ్, మధ్యలో మొత్తం జరీ లైన్స్ తో సహా సూపర్ లో సూపర్ కొత్త డిజైన్ ఉన్నాయి. ఎక్కువ లేదు, ఒక నాలుగు పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. కలర్స్ కూడా చూడండి, నాలుగు పీసెస్ ఇస్తాడు ఉన్నాయి, మంచి బాక్స్ ప్యాకింగ్ తో సహా. దీంట్లో ఇంకా ఒకటి డిజైన్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. సూపర్ డిజైన్స్ ఉన్నాయి. ఇంకా 2-3 డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈసారి special to special offer price 2000 పైన నడుస్తుంది మోడల్, నేను ఇస్తున్నా ఓన్లీ సబ్స్క్రైబర్స్ కోసం ₹899 మాత్రమే సార్. ఒకటి నెక్స్ట్ వెరైటీ చూడండి మన సబ్స్క్రైబర్స్ కోసం. ఇవి సాటిన్ బార్డర్ ఐటమ్ ఉన్నాయి. ఇప్పుడు మార్కెట్ లో మీరు హోల్సేల్ షాప్స్ లో చూడండి, రీటైల్ లో 450, 400 అలా నడుస్తుంది. కానీ హోల్సేల్ షాప్స్ లో కూడా చూడండి, 350, 300, 350 ఈజీ ఉన్నాయి. సాటిన్ బార్డర్ ఐటమ్ జరీ లైన్స్ తో. సో ఇక్కడ చూడు మీరు ఎంత బాగున్నాయి. పళ్ళు వస్తది, పైన కింద రెండు సైడ్ కూడా చిన్న నీకు స్పెషల్ సాటిన్ బార్డర్, మధ్యలో మొత్తం ఇది జరీ లైన్స్ ఉన్నాయి, మొత్తం జరీ వీవింగ్ ప్రింట్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ, తర్వాత బార్డర్ కలర్ లో జాకెట్. దీంట్లో కనీసం నా దగ్గర 10 పైన 10 పైన డిజైన్స్ ఉన్నాయి. ఈ డిజైన్ లో కలర్స్ చూడండి, 8 8 పీసెస్ the bundle వస్తుంది. చాలా బాగున్నాయి, సూపర్ లో సూపర్ కలర్స్. చనా బటానా ఐటమ్ నేను ఇస్తున్న ప్రైస్ ఓన్లీ ఛాలెంజింగ్ ప్రైస్. చాలా డేస్ తర్వాత వచ్చిన అందుకోసం స్పెషల్ సేల్ పెట్టిన, ఆ సేల్ లో స్పెషల్ తుఫాన్ ప్రైసింగ్ జస్ట్ ఆఫ్ మనకి. ఇలాంటి మంచి మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి. నేను ఇస్తున్న price offer price, original satin item weaving lines తో సహా 225 రూపీస్ మాత్రమే సార్. ఓన్లీ 225 రూపీస్ కి తీసుకోవచ్చు. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. శాంపుల్ కోసం ఒక 2 డిజైన్స్ అయితే నేను చూపించిన. ఇంకొకటి అబ్బా సూపర్ లో సూపర్ చూసారా ఎంత బాగున్నాయి. ఆహా నైస్ కలెక్షన్. ఇవి టోటల్లీ మార్కెట్ లో కనపడదు, గ్యారంటీ చెప్తా. ఎస్పెషల్లీ సబ్స్క్రైబర్స్ కోసం తయారు చేసిన. చూడండి సార్, అబ్బా రిచ్ కొంగు, ఆల్ ఓవర్ శారీ చూడండి సార్. అబ్బా కట్టుకున్న తర్వాత కూడా గ్రాండ్ గా లుక్ కనిపిస్తుంది. పైన కింద సైడ్ రెండు సైడ్ కూడా ఈక్వల్ బార్డర్. ఇది మొత్తం జరీ వివింగ్ లైన్స్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ చూడండి, పట్టుకుంటే అర్థమవుతుంది నీకు, స్మూత్ లో స్మూత్ ఫ్యాబ్రిక్. జాకెట్ కూడా చూడండి, నార్మల్ కాదు, మొత్తం ప్రింటింగ్ జాకెట్. ఇందులో ఒక 4 పీసెస్ ఉన్నాయి సార్, ఎస్పెషల్లీ తయారు చేసిన కలర్స్. ఇక్కడ చూడు మీరు ఎంత బాగున్నాయి అసలు, సూపర్ లో super heavy quality, heavy variety, heavy item. నేను ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 439 రూపీస్ మాత్రమే సార్. ఎంత హెవీ కాన్సెప్ట్ ఈ ప్రైస్ లో ఎక్కడ కూడా దొరుకు. ఛాలెంజింగ్ ప్రైసింగ్ ఉన్న ఛాలెంజింగ్ వెరైటీ అయితే తీసుకొచ్చిరా. ఇంకొకటి ఇవి కూడా ఇలా వస్తది, ఇలా పోతది. పెట్టడానికి బల్క్ లో 100 100 200 200 sarees తీసుకుంటున్నారు ఈ ఐటమ్ కస్టమర్స్. ఇట్లాంటి రిచ్ కొంగు, మధ్యలో మొత్తం జరీ కడ్డీ స్టైల్ బార్డర్, చాలా బాగున్నాయి, వాషబుల్ గ్యారంటీతో సహా. అలాగే మీకు ఇట్లాంటి జాకెట్ కూడా వస్తది. 6 పీసెస్ ఇస్తాడు ఉన్నాయి, చాలా మంచి కలర్ చార్ట్ ఉన్నాయి, సూపర్ లో సూపర్ కలర్స్ ఉన్నాయి. చనా బటానా ఐటమ్ ఇవి కూడా నా దగ్గర ఎలా వస్తది ఎలా పోతది. బల్క్ లో బల్క్ ఆర్డర్స్ ఉన్నాయి ఈ ఐటమ్ కి. ఎందుకంటే నేను ఇచ్చే ప్రైస్ ఓన్లీ 339, ఓన్లీ 339 రూపీస్ కి ఎంత సూపర్ వెరైటీ అయితే తీసుకొచ్చిన. ధమాకా చూడండి సార్, ఎక్దమ్ జబర్దస్త్ వెరైటీ. ఇవి స్పెషల్ పట్టులో స్పెషల్ వెరైటీ అయితే తయారు చేసిన, నాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇవి మార్కెట్ లో కనపడదు, గ్యారంటీ ప్రైసింగ్, గ్యారంటీ వెరైటీ. కింద బార్డర్ చూడండి సార్, ఎంత బాగున్నాయి చూసారా, ఎంత మస్తు ఉన్నాయి. కడ్డీ style border, premium look item. ఇవి మీరు షోరూమ్స్ లో ఇలాంటి వెరైటీస్ తీసుకున్నా అంటే 2000 నుంచి తక్కువ రావు. ఎందుకంటే చాలా heavy quality, heavy concept. First అయితే లుక్ చూడండి, ఆహాహా రిచ్ కొంగు, ప్లేన్ బ్లౌజ్ వస్తుంది. ఇట్లాంటి plain blouse, all over side ఇట్లాంటి డిజైన్. ఇలాంటి వెరైటీస్ వీడియోలో కూడా చూపించాలి అంటే పాసిబుల్ ఉండదు సార్. ఇలాంటి వెరైటీస్ ఎక్కువ డిమాండింగ్ వెరైటీస్ ఉన్నాయి. దీంట్లో కలర్ చార్ట్ చూడండి, ఇవి లైట్ కలర్ ఉన్నాయి, ఇది డార్క్ కలర్ చార్ట్ ఉన్నాయి. ఇందులో లైట్ కలర్స్ కూడా చూపిస్తా, ఇక్కడ చూడండి మీరు. ఇవి అయితే డార్క్ కలర్ చార్ట్ ఉన్నాయి. ఇందులో చాలా మస్తు ఉన్నాయి కలర్ చార్ట్, సూపర్ లో సూపర్ కలర్స్. ఇక్కడ చూసారా ఎంత బాగున్నాయి అసలు డార్క్ కలర్స్ ఇవి.
ఒక లైట్ కలర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తా. ఇక్కడ చూడు మీరు, ఇవి లైట్ లైట్ కలర్స్ ఉన్నాయి. ఒకటే ఫ్యాబ్రిక్, ఒకటే ప్యాటర్న్, కానీ డిజైనింగ్ వేరే, కలర్ చార్ట్ వేరే ఉన్నాయి. చూసారా ఎంత బాగున్నాయి? పట్టులో లైట్ కలర్. ఆహాహా, ఇలాంటి వెరైటీ అస్సలకి మిస్ చేయవద్దు అక్క చెల్లెలకి. మళ్ళీ మళ్ళీ చెప్తా నేను, లాభం కావాలి అంటే ఈ వెరైటీ అస్సలకి మిస్ చేయవద్దు. రిచ్ కొంగు, ఇలాంటి బ్లౌజ్ వస్తుంది. సాడీ లుక్ చూడండి సార్, కనీసం 5000 లుకింగ్ శాడీ ఉన్నవి. చూసారా ఎంత బాగున్నాయి? లైట్ కలర్స్ కూడా చాలా మంచి సెట్ చేసిన స్పెషల్ కలర్స్ ఉన్నాయి. లైట్ కలర్స్ కూడా కావాలంటే లైట్ తీసుకో, డార్క్ కావాలంటే డార్క్ తీసుకో. Offer to offer price 2000 పైన నడుస్తుంది మోడల్. ఈసారికి ఓన్లీ జస్ట్ మనకి ₹749 సార్. ఎంత హెవీ కాన్సెప్ట్ ఈ ప్రైస్ లో ఎవ్వరు ఇయ్యరు సార్. ఇక్కడ చూడు మీరు ఎంత బాగున్నాయి. లైట్ కలర్స్ కావాలి లైట్ తీసుకో, డార్క్ కావాలి డార్క్ తీసుకో. Heavy quality, original variety, premium quality, ₹749 మాత్రమే సార్. ఒకటి నెక్స్ట్ వెరైటీ చూడండి, స్పెషల్ వెరైటీ ఉన్నాయి ఇవి కూడా. ఫస్ట్ అయితే ఇట్లాంటి బ్లౌజ్ వస్తుంది, తర్వాత ఇట్లాంటి కొంగు వస్తుంది. ఇవి షిఫాన్ ఐటమ్ కాదు, జార్జెట్ ఐటమ్ కాదు, ఇది వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. హోల్సేల్ లో 250, 260 నడుస్తుంది. ఇక్కడ చూడు, మెత్తడ్, చాలా మెత్తడ్. మీరు మా అక్క చెల్లెలు అడిగిన టైప్ వెరైటీ ఇవి. టోటల్లీ సాఫ్ట్ లో సాఫ్ట్ బట్టా క్వాలిటీ. ఇట్లాంటి ఆల్ ఓవర్ సారీ మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి ఈ ఐటమ్ లో. ఒక్కసారి డిజైన్స్ చూపిస్తా. ఇక్కడ చూడండి మీరు ఎంత బాగున్నాయి. ఇక్కడ చూడు మీరు, కొంచెం different type designing, dual shade లో ఇట్లాంటి డిజైన్, తర్వాత ఇట్లాంటి ఫ్లవర్ టేస్ట్ లో design, weightless fabric, original quality ఇవి. షిఫాన్ ఐటమ్, జారా ఐటమ్ కాదు ఇవి. చాలా మంచి వెయిట్లెస్ హెవీ క్వాలిటీ, చాలా డిజైన్స్ తో సహా నేను ఇస్తున్న ప్రైస్ ఓన్లీ ₹199 మాత్రమే sir. Special offer price ₹199 కి తీసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్, నెక్స్ట్ వెరైటీ చూడండి, షోరూమ్ టేస్ట్ కలెక్షన్. ఇవి కూడా బార్డర్ చూడండి సార్, ఖాళీ బార్డర్ పైన పోతుంది. ఎంత డిమాండింగ్ బార్డర్ ఉన్నాయి ఇవి. బుటిక్ టేస్ట్ వెరైటీ ఇవి. ఇలాంటి వెరైటీస్ మీరు తీసుకున్నా అంటే సగంకి సగం లాభం వస్తుంది. ఎందుకంటే నేను ఇచ్చే ప్రైస్ కి ఇలాంటి కాన్సెప్ట్ ఎవ్వరు ఇయ్యరు. ఇట్లాంటి రిచ్ గా కొంగు, ఆల్ ఓవర్ శారీ చూడండి, ప్యాటర్న్ చూడండి, ఫ్లవర్ డిజైన్ చూడండి ఎంత బాగున్నాయి. Super looking like a wow. ఇవి కింద హెవీ జరీ స్టైల్ బార్డర్, అలాగే మీకు ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ, తర్వాత ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. దీంట్లో ఒకసారి కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయి. సూపర్ లో సూపర్ కలర్ చార్ట్ ఉన్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి. ఎక్కువ లేదు, ఒక 6 పీసెస్ తీస్తాడు ఉన్నాయి. ప్రైసింగ్ ని మాట తీసిన అంటే ఛాలెంజింగ్ ప్రైసింగ్ ఉన్నాయి, చాలా తక్కువ ప్రైసింగ్. నేను ఇస్తున్న ప్రైస్ ఓన్లీ చాలా చాలా తక్కువ ప్రైస్. ఇలాంటి చాలా మంచి ఫ్యాన్సీ క్వాలిటీ ప్రోడక్ట్, హెవీ రకాలు నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ ₹399 మాత్రమే సార్. ఓన్లీ ₹399 కి తీసుకోవచ్చు సార్. ఇంకా ఒకటి, ఇవి కూడా విస్కోస్ లో ఫుల్ ఫ్లాష్ లో బాగా హిట్ అయింది ఇప్పుడు. కింద నీకు కొత్త డిజైన్, నేను మన దగ్గర స్పెషల్ డిజైన్ తయారు చేసిన లహరియా టైప్ డిజైన్ ఉన్నాయి. ఇక్కడ చూడు కొంగు చూడండి, కొంగుకి టజల్స్ చూడండి ఎంత బాగున్నాయి. కొంగుకి టజల్స్ వస్తది. ఇలాంటి ప్యూర్ విస్కోస్ క్వాలిటీలో లహరియా డిజైన్ ఇవి. ఇట్లాంటి లహరియా డిజైన్ ఉన్నాయి. ఒక్కసారి కలర్ చార్ట్ అండ్ మీకు కాంబినేషన్ చూడండి. ఈ ఐటమ్ లో main sari and blouse combination ఉన్నాయి సార్. విస్కోస్ బ్లౌజ్ ఉన్నాయి. ఇట్లాంటి మొత్తం జరీలో విస్కోస్ బ్లౌజ్ ఎంత బాగున్నాయి కాంబినేషన్ చూసారా. సూపర్ లో సూపర్ హిట్ అయింది వెరైటీ.
ఈ ఐటమ్ లో కలర్ చూడండి సార్, ఎంత బాగున్నాయి. మంచి కలర్ చార్ట్ ఉన్నాయి, మంచి వెరైటీ నేను ఇస్తున్నా. హోల్సేల్ లో కూడా ఆఫర్ టు ఆఫర్ ప్రైసింగ్. ఇట్లాంటి 8 పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ఇలాంటి హెవీ కాన్సెప్ట్ ఉన్నాయి కాబట్టి ఇవి నీకు పౌచ్ ప్యాకింగ్ తో సహా వస్తుంది. ఇట్లాంటి 8 పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ప్రైసింగ్ the మాట చేసిన అంటే ధమాకా ప్రైసింగ్, మంచి కలర్ కాంబినేషన్ తో సహా హెవీ కాన్సెప్ట్ నేను ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 449 రూపీస్ మాత్రమే సార్. ఇలాంటి హెవీ కాన్సెప్ట్ 449 రూపీస్ కి నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి, ఇవి కూడా కాన్సెప్ట్ చూడండి సార్. మార్కెట్ లో ఖచ్చితంగా చెప్తా, మీరు డబ్బులు చేతిలో పెట్టిన మొత్తం మార్కెట్ కూడా తిరిగినా అంటే ఇలాంటి ప్రైసింగ్, ఇలాంటి హిట్ వెరైటీస్, ఇలాంటి డిజైనింగ్ ఎవ్వరు కూడా ఇయ్యరు. ఇట్లాంటి ఆల్ ఓవర్ కొంచెం boutique taste, totally official wear item. పైన కింద రెండు సైడ్ కూడా డిజిటల్ ప్రింటింగ్ లో డిజైన్. అలాగే ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ, దీనికి బ్లౌజ్ కూడా చూడండి సార్, ఎంతో బాగున్నాయి. టోటల్లీ బార్డర్ లో టైప్ ఉన్న డిజైన్, సేమ్ ఫుల్ బ్లౌజ్ లో ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. తర్వాత కలర్ చార్ట్, కలర్స్ కోసం మీరు టెన్షన్ చేయలేదు. నా దగ్గర వచ్చినా అంటే కలర్స్ అంటే టాప్ లో టాప్ ఉన్నాయి. ఖాళీ రావాలి, తీసుకొని వెళ్ళిపోవాలి, రావాలి, తీసుకొని వెళ్ళిపోవాలి. ఇట్లాంటి 6 పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. హెవీ కాన్సెప్ట్ 369 రూపీస్ కి తీసుకోవచ్చు సార్, ఓన్లీ 369 రూపీస్. ఇంకొకటి ఈ వెరైటీ చూడండి సార్, అబ్బా, చూసారా కాంబినేషన్, కలర్ ప్యాటర్న్. నిజంగా చెప్పండి, ఇలాంటి వెరైటీస్ ఎక్కడ కూడా ఎవ్వరు ఇయ్యరు, ఎక్కడ కూడా దొరకవు. ఇంత గ్యారంటీ చెప్తా. హెవీ రిచ్ గా కొంగు చూసారా, మీరు కట్టుకున్న తర్వాత బిగ్ బాస్ 19 కి పోవాలి. ఎలాంటి కాన్సెప్ట్, అలాంటి వెరైటీ, అలాంటి డిజైన్. మొత్తం సెల్ఫ్ లో సెల్ఫ్ డిజైన్ ఉన్న సాడీలో ఈ బార్డర్ చూడండి సార్, పైన కింద రెండు సైడ్ ఎంత బాగున్నాయి. టెంపుల్ స్టైల్లో కింద జరీ స్టైల్ బార్డర్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ చూడండి, పట్టుకుంటే జరిపోతుంది, ఎలాంటి ఫ్యాబ్రిక్ ఉన్నాయి ఇది. ఇట్లాంటి మీకు బార్డర్ కలర్ లో బ్లౌజ్ కూడా ఉన్నాయి. ఒక్కసారి ఈ ఐటమ్ లో కలర్ చార్ట్ చూడండి, ఎంత బాగున్నాయి. సూపర్ లో సూపర్ కలర్స్, సూపర్ లో సూపర్ కాన్సెప్ట్. ఈ అన్న ఇచ్చే రేట్ ఈ సేల్ లో స్పెషల్ ధమాకాదార్ pricing, heavy concept, 999 rupees Meesho pricing ఉన్నాయి. నేను ఇస్తున్నా ఈసారికి ధమాకాదార్. బా చూసారా ఎంత బాగున్నాయి. సూపర్ లో సూపర్ కలర్ చార్ట్, సూపర్ లో super concept, super item. 579 rupees మాత్రమే సార్, ఆఫర్ ప్రైసింగ్ ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు ఎంత మంచి కాన్సెప్ట్ ఇచ్చినా మన అక్క చెల్లెల కోసం 579 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వెరైటీ, ఇప్పుడు ఈ బార్డర్ చాలా హిట్ అయింది సార్, సూపర్ లో సూపర్ హిట్ అయింది బార్డర్. ఈ ఐటమ్ కూడా చాలా మస్తు ఉంది. దీనికి కొంగు చూడండి, కాన్సెప్ట్ చూడండి సార్. 2026 the concept ఉన్నాయి. నేను 2025 లో తీసుకొచ్చిన. ఇక్కడ చూడబ్బా కొంగు చూడండి సార్, ఎంత బాగున్నాయి నిజంగా, చాలా చాలా మస్తు ఉన్నాయి. కింద హెవీ బార్డర్. ఇవి మ్యాష్మెల్లో ఫ్యాబ్రిక్, సాఫ్ట్ బట్ట. ఇవి సాఫ్ట్ బట్ట నంబర్ 1 క్వాలిటీ ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ. తర్వాత నీకు జాకెట్ కూడా చూడండి, ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. పర్ఫెక్ట్ హోల్సేల్ ప్రైసింగ్ ఉన్నాయి నా దగ్గర. మీకు బల్క్ లో sarees కావాలి అంటే మైండ్ లో ఒక్కటే పేరు ఫిట్ చేయండి, SM textile. ఇట్లాంటి 8 పీసెస్ the set ఉన్నాయి.
మంచి కలర్స్, మంచి ఐటమ్, మంచి డిజైన్. నేను ఇస్తున్న ప్రైస్ ఛాలెంజింగ్ ప్రైస్, మంచి సాఫ్ట్ క్వాలిటీలో నేను ఇస్తున్న ప్రైస్ ఓన్లీ ₹379 మాత్రమే సార్. ఛాలెంజింగ్ ప్రైస్ ₹379 కి ఎంత ఫ్యాన్సీ వెరైటీ నా దగ్గర నుంచి తీసుకోపో. ఇంకా ఒకటి ఎప్పుడు హిట్ అయింది, ఇవి కూడా ఆరెంజ్ కలర్ లో. ఇందులో మీకు సింగిల్ కలర్ లో ఎస్పెషల్లీ తయారు చేసిన హెవీ బనారస్ టైప్ కాన్సెప్ట్ ఉండేవి. కొంగుకి టజల్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి, సూపర్ లో సూపర్ ఉన్నాయి అస్సలు. మధ్యలో మొత్తం జరీ లైన్స్ తో సహా ఇక్కడ చూడు మీరు, జరీ లైన్స్ ఉన్నాయి, పైన కూడా బార్డర్ ఉన్నాయి, కింద కూడా ఎంత మంచి zari weaving item, pure to pure heavy fabric. తర్వాత జాకెట్ కూడా వీవింగ్ బనారస్ స్టైల్లో మీనాకారి జాకెట్ ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు, ఫుల్ మీనాకారి జాకెట్. ఇట్లాంటి సింగిల్ కలర్ లో మీకు అన్ని pieces, 5 pieces, 10 pieces, 12, 100 pieces కూడా కావాలంటే తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి heavy original Banaras quality variety item, special orange colour లో నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ జస్ట్ మనకి ₹559 మాత్రమే సార్. ఓన్లీ ₹559 కి తీసుకోవచ్చు. ఇంకొకటి ఇప్పుడు వరకు రాలేదు అలాంటి ప్యాటర్న్ మార్కెట్ లో. ఖచ్చితంగా నేను ఏం చెప్పినా 2026 the item 2025 లో నేను తీసుకొచ్చిన. చూడు రిచ్ కొంగు బార్డర్ చూడండి సార్, అబ్బా ఎంత మస్తు ఉన్నాయి చూసారా, సూపర్ బార్డర్. మధ్యలో మొత్తం చిన్న చిన్న జరీ బూటా, మొత్తం డిజిటల్ ప్రింటింగ్ లో, ఫ్యాబ్రిక్ కూడా చాలా హెవీ, వాషబుల్ గ్యారంటీ. అలాగే ఇట్లాంటి కొంగు కూడా ఉన్నాయి. ఇందులో కలర్ చార్ట్ కూడా చూసుకోవచ్చు, ఎంత బాగున్నాయి. ఒక 6 పీసెస్ దిస్తాడు ఉన్నాయి. ఇలాంటి వెరైటీస్ మీకు లాభం కావాలంటే అస్సలకి మిస్ చేయవద్దు, ఎందుకంటే స్టాక్ అయితే అయిపోవచ్చు. నా దగ్గర చాలా కస్టమర్స్ ఉన్నాయి. నేను వీడియో అప్లోడ్ చేసిన అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టాలి, వెంటనే బుక్ చేయాలి. హెవీ కాన్సెప్ట్ ₹649 మాత్రమే సార్. 650కి ఇలాంటి హెవీ కాన్సెప్ట్ తీసుకోవచ్చు. ఇంకా ఒకటి నెక్స్ట్ లేటెస్ట్ ఎక్దమ్ గరం గరం ఇప్పుడు జస్ట్ కొత్తగా వచ్చింది ఐటమ్. కింద హెవీ జకార్డ్ స్టైల్ పట్టు స్టైల్ బార్డర్. ఈ డిజైన్ చూడండి సార్, కొంచెం డిఫరెంట్ ఇంగ్లీష్ టైప్ డిజైన్ ఉండేవి. ఇక్కడ చూడు, ఈ సారీ కట్టుకున్న తర్వాత ఇంగ్లీష్ లో hello hi how are you చెప్పాలి అక్క చెల్లెలు, అలాంటి కాన్సెప్ట్. పట్టు స్టైల్ కొంగు, బ్లౌజ్ కూడా చూడండి, ఇట్లాంటి contrast blouse. All over sari చూడండి ఎంతో బాగున్నాయి. చిన్న బార్డర్ ఉన్నాయి కింద, పైన కూడా చిన్న బార్డర్ ఉన్నాయి, హెవీ జకార్డ్ బార్డర్. మంచి కలర్స్ ఉన్నాయి, 8 కి 8 కూడా టాప్ లో టాప్ కలర్ షర్ట్. ప్రైస్ వచ్చేసి 450 మాత్రమే, ఓన్లీ ₹450 కి ఎంత హెవీ కాన్సెప్ట్, ఎంత హెవీ వెరైటీ నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇట్లాంటి బ్యాగ్ ప్యాకింగ్ తో సహా తీసుకొచ్చిన ఓన్లీ ₹450 మాత్రమే. ఒకటే నెక్స్ట్ ధమాకా చూడండి సార్, సముద్రం సేల్ లో అబ్బా చూసారా సార్ ఎంత బాగున్నాయి, ధమాకా పైన ధమాకా ఉన్నాయి ఈసారికి అయితే. ఇక్కడ చూడండి ఏం కలర్స్, ఏం డిజైన్స్, ఏం కాన్సెప్ట్ మార్కెట్ లో కనపడుతుంది. గ్యారంటీ చెప్తా, నేను ఓన్ గా తయారు చేసిన, నేను ఓన్ గా మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన, నేను ఓన్ గా సెట్ చేసిన డిజైన్స్ చాలా మంచి కస్టమైజ్ చేసిన. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా. Original Uppadam light weight quality item ఇక్కడ చూడు, అబ్బా కనీసం కనీసం 1500 పైన నడుస్తుంది మోడల్. ఈ సముద్రం సేల్ లో మన సబ్స్క్రైబర్స్ కోసం నేను ధమాకా ప్రైసింగ్, టోటల్లీ ధూమ్ ధడాకా ప్రైసింగ్ తో సహా తీసుకొచ్చిన. ఇట్లాంటి రిచ్ కొంగు, హెవీ కాన్సెప్ట్, హెవీ రకాలు, హెవీ వెరైటీ. ఇక్కడ చూడు మీరు, ఎంత బాగున్నాయి. సూపర్ లో సూపర్ వీవింగ్ ఐటమ్. ఇట్లాంటి కాన్సెప్ట్ ఇంకా వేరే డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి మోడల్ లో. ఇక్కడ చూడు మీరు, ఇంకా ఒకటి కూడా ఓపెన్ చేసి చూపిస్తా. కడ్డీ బార్డర్, పైథానీ బార్డర్, కానీ ఒరిజినల్. ఇక్కడ చూడండి మీరు, హ్యాండ్లూమ్ ఉప్పాడ ఐటమ్ ఇవి, నార్మల్ కాదు. ప్రతి ఒక్క శారీకి ఒక్కొక్క డిజైన్. ఇక్కడ చూడండి, చూసారా ఎంత మస్త్ కడ్డీ స్టైల్ బార్డర్, అన్ని వేరే వేరే కాన్సెప్ట్. ఇట్లాంటి హెవీ హెవీ కాన్సెప్ట్, వేరే వేరే మంచి డిజైనర్ పీసెస్ ఉన్నాయి. ఎంత బాగున్నాయి చూడండి సార్. ఇంకా ఒకటి పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తా. ఇక్కడ చూడు మీరు, ఆహాహా, సూపర్ టోటల్లీ. మీరు ఇలాంటి sarees తీసుకున్నా అంటే సగంకి సగం లాభం వస్తది. ఎందుకంటే నేను ఇచ్చే ప్రైస్ ఓన్లీ జస్ట్ మనకి సముద్రం సేల్ లో 699 రూపీస్ మాత్రమే సార్. ఓన్లీ 699 రూపీస్ కి original Uppada light weight fabric item, challenging price, challenging rate. ఒక్కసారి ఈ ప్రైస్ లో తెచ్చి చూపించండి, నేను ఒక పార్సల్ ఫ్రీ ఇస్తా. గ్యారంటీ ప్రైసింగ్ ఉన్నాయి. ఓన్లీ 699 రూపీస్, 48 పీసెస్ the parcels ఉన్నాయి. మీకు పార్సల్ టు పార్సల్ కూడా కావాలంటే నా దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఇంత మంచి ఇంకా చాలా డిజైన్స్, 500 పీసెస్ కూడా కావాలంటే నా దగ్గర రెడీ స్టాక్ రెడీ ఉన్నాయి. పార్సల్ టు పార్సల్ కూడా రెడీ ఉన్నాయి. ఇవి ఓన్లీ 699 పడుతుంది. వీడియో కాల్ నుంచి కూడా సెలెక్ట్ చేయండి. సింగిల్ కోసం ప్లీజ్ కాల్ చేయవద్దు. ఓన్లీ బల్క్ ఆర్డర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటి మంచి మంచి వెరైటీస్ ఇంకా తక్కువ ప్రైస్ లో కావాలంటే ఖచ్చితంగా SM textile నాది ఓన్ ఛానల్ ఉన్నాయి. ఆ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఒక మంచి కమెంట్ కూడా పెట్టండి. నేను ఎలా చూపించా, ఎలా వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర, ఎట్లా రేట్స్ ఉన్నాయి కమెంట్ లో పెట్టండి. మంచిగా సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి. Thanks for watching.